సో సిజేరియన్ ఎలాంటి సిచ్యువేషన్స్లో చేస్తారు మేడం? అంటే నార్మల్ అయ్యే ఛాన్సెస్ లేకపోతేనా, లేకపోతే?
సిజేరియన్ ఛాన్సెస్ అంటే relative indications and absolute indications అని ఉంటాయి.
Okay.
Relative indications అంటే అది మేము సిజేరియన్ కూడా తీసుకోవచ్చు, నార్మల్ కూడా తీసుకోవచ్చు అనేసి.
Okay.
అంటే ఫర్ సపోజ్ కొంచెం బిగ్ సైజ్ బేబీ ఉంది, లేకపోతే మీన్స్ సెఫాలో పెల్విక్ డిస్ప్రపోర్షన్ ఉంది అంటే అబ్సల్యూట్ అని ఇండికేషన్ ఉంటుంది.
Okay. Okay. Okay.
Relative అంటే వాళ్ళ ఇచ్చ మేరకు, మీన్స్ వాళ్ళు కోరుతున్నారు, మీన్స్ సిజేరియనా లేకపోతే నార్మలా అనేసి.
Opinion. Okay. Okay.
లేకపోతే ఒక్కొక్కసారి బేబీ కొంచెం డిస్ట్రెస్లో ఉంది, లేకపోతే ఏమో మదర్కి సమ్ హెల్త్ ప్రాబ్లం ఉంది, అప్పుడు కూడా అబ్సల్యూట్ ఇండికేషన్ ఉంటుంది.
Okay.
Placenta previa అంటాము.
Okay.
ఎప్పుడైతే ప్లాసెంటా మాయ ముఖద్వారం మీద ఉంటుంది, అప్పుడు కూడా బేబీ నార్మల్ డెలివరీ అయ్యే ఛాన్సెస్ ఉండదు. అప్పుడు కూడా అబ్సల్యూట్ ఇండికేషన్స్ ఆఫ్ సిజేరియన్ ఉంటుంది.
Caesarean. Okay.
Means for suppose twin gestation ఉంది, ఒక Baby తలతో ఉన్నారు, ఒక బేబీ ట్రాన్స్వర్స్ ఉన్నారు, అప్పుడు కూడా మేము means absolute indication caesarean తీసుకుంటాము.
Okay. Okay. Compulsory caesarean అంటారు.
చాలా వరకు ఎప్పుడైతే cervical cancers or cervical lesions ఉంటాయి కొంతమందిలో, అప్పుడు కూడా అబ్సల్యూట్ ఇండికేషన్ ఉంటుంది.
Okay. Caesarean.
మదర్ అసలు మీన్స్ హెల్తీగా లేదు, కార్డియాక్ ప్రాబ్లం ఉంది, లేకపోతే తనకి సైకలాజికల్లీ సౌండ్ లేదు, అప్పుడు కూడా అబ్సల్యూట్ ఇండికేషన్ ఉంటుంది.
Okay. For caesarean.
Yeah, వేరే కారణాల్లో మేము రిలేటివ్లీ తీసుకుంటాము, తీసుకోవచ్చా లేదా అనేసి Baby కండిషన్ని బట్టి.
Okay. Okay. Okay.
అండ్ ఫర్ సపోజ్ ప్రొలాంగ్ అవుతుంది లేబర్, బేబీ ఫర్ సపోజ్ మేము రప్చర్ చేస్తాము మెంబ్రెయిన్స్, అప్పుడు Meconium కనిపించింది.
Okay.
అంటే Meconium అంటే అది మోషన్ చేసేసిద్ది బేబీ, అప్పుడు Green colour liquid వచ్చింది, అప్పుడు కూడా వెంటనే ఎమర్జెన్సీగా సిజేరియన్ తీసుకోవడం జరిగిద్ది.
Okay. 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 Caesarean చేస్తారు.